Welcome to Teerpu 9 TV news. ఉచిత వైద్య అండ్ కంటి శిబిరాన్ని ప్రారంభించిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అండ్ విఎన్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు.
ఈరోజు 45వ డివిజన్లో మరి కాంగ్రెస్ యువ నాయకులు మా సోదరుడు అజీముద్దీన్ ఇక్కడ ఉచిత వైద్య శిక్షణా శిబిరం ఏర్పాటు చేశాడు.
ఆరోగ్యంగా ఉండడం ద్వారా రోజువారీ కార్యకలాపాలను చురుకుగా చేయగలుగుతామని మరియు సమాజ అభివృద్ధికి చేయూతనివ్వగలుగుతామని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అండ్ విఎన్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు అల్ఫోర్స్ డాక్టర్ వి నరేందర్ రెడ్డి గారు స్థానిక 45వ డివిజన్లో ఎండి అజీం గారి ఆధ్వర్యంలో ప్రముఖ హాస్పిటల్ సన్ రైజ్ హాస్పిటల్ మరియు శరత్ మ్యాక్స్ విజన్ హాస్పిటల్ ఏర్పాటు చేసినటువంటి ఉచిత వైద్యం మరియు కంటి శిబిర ప్రారంభ మహోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరై వారు మాట్లాడారు.
సన్ రైజ్ హాస్పిటల్ వారు దానికి ముందుకు వచ్చారు. అట్లాగే మ్యాక్స్ విజన్ I care వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. మరి యువ నాయకులు ఈ రకంగా సేవా దృక్పథంతో రావడం అనేది చాలా హర్షణీయం. ముఖ్యంగా ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఇంత చిన్న వయసులోనే వాళ్ళు సంపాదించిన ఆ కొద్ది అమౌంట్ను కూడా నేను ప్రజల కొరకు వెచ్చిస్తాను అనేది నిస్వార్థంగా రావడం అనేది చాలా హర్షణీయం. ఇలాంటి కార్యక్రమాలు గతంలో కూడా తను ఎన్నో చేసి ఉన్నాడు. మరి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా ఎన్నో చేయాలని చెప్పేసి ఇవాళ సమాజంలో మరి ఎన్నో రకాల ప్రజలు ఎదురు చూస్తున్నారు సహాయం గురించి.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరు ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలని మరియు పౌష్టికాహారమైన ఆహారాన్ని తీసుకుని చక్కటి ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని వారు తెలిపారు.
అన్ని రకాల వారికి ఎవరో ఒకరు చేయూతన ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా 45 డివిజన్ ప్రజలు నాకు తెలుసు ఇక్కడ మరి అన్ని రకాల ప్రజలను ఆదరిస్తూ ఉన్నారు.
సమాజ హితమై కార్యకలాపాలు చేపడుతున్న అజీం గారిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి శ్యామ్ సుందర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి బత్తిని విష్ణుగౌడ్, మానకొండూర్ నియోజకవర్గ ఉపాధ్యక్షులు అరవింద్ తోర్తి, మానకొండూర్ మండల ఉపాధ్యక్షులు వార్డు మెంబర్ Mukkera Satish, Tummala Ramesh Reddy, మాజీ కార్పొరేటర్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు రజితారెడ్డి, అడ్వకేట్ రజనీష్, సంగ్రామ్ సింగ్, మొహమ్మద్ ఖైరుద్దీన్, సింగమరాజు, హఫీజ్ రిజ్వాన్, హఫీజ్ సయ్యద్ అంజద్, అంజన్ కుమార్ గడ్డం, డివిజన్ నాయకులు మహేష్, ప్రకాష్, గడ్డం శ్రీనివాస్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు ఇక్కడ పార్కులో కూడా మనం చూస్తున్నాం, చాలా సస్యశ్యామలంగా ఎంతో డెవలప్డ్గా ఇక్కడ ఆరోగ్యం దృష్ట్యా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ ఈ పార్కు వాళ్ళు కూడా చేస్తున్నారు. మరి ఇందులో భాగస్వాములు చేసినందులకి అజీమ్కి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అట్లాగే Sunrise hospital, Max Cure eye care వాళ్ళకి కూడా నేను అభినందన తెలియజేస్తున్నాను. మరి ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు రోజుల్లో మరిన్ని కూడా అజీమ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈరోజు 45వ డివిజన్లో మరి కాంగ్రెస్ యువ నాయకులు మా సోదరుడు అజీముద్దీన్ ఇక్కడ ఉచిత వైద్య శిక్షణా శిబిరం ఏర్పాటు చేశాడు. సన్ రైజ్ హాస్పిటల్ వారు దానికి ముందుకు వచ్చారు. అట్లాగే మ్యాక్స్ విజన్ I care వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. మరి యువ నాయకులు ఈ రకంగా సేవా దృక్పథంతో రావడం అనేది చాలా హర్షణీయం. ముఖ్యంగా ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఇంత చిన్న వయసులోనే వాళ్ళు సంపాదించిన ఆ కొద్ది అమౌంట్ను కూడా నేను ప్రజల కొరకు వెచ్చిస్తాను అనేది నిస్వార్థంగా రావడం అనేది చాలా హర్షణీయం. ఇలాంటి కార్యక్రమాలు గతంలో కూడా తను ఎన్నో చేసి ఉన్నాడు. మరి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా ఎన్నో చేయాలని చెప్పేసి ఇవాళ సమాజంలో మరి ఎన్నో రకాల ప్రజలు ఎదురు చూస్తున్నారు సహాయం గురించి. అన్ని రకాల వారికి ఎవరో ఒకరు చేయూతన ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా 45 డివిజన్ ప్రజలు నాకు తెలుసు ఇక్కడ మరి అన్ని రకాల ప్రజలను ఆదరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ పార్కులో కూడా మనం చూస్తున్నాం, చాలా సస్యశ్యామలంగా ఎంతో డెవలప్డ్గా ఇక్కడ ఆరోగ్యం దృష్ట్యా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ ఈ పార్కు వాళ్ళు కూడా చేస్తున్నారు. మరి ఇందులో భాగస్వాములు చేసినందులకి అజీమ్కి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అట్లాగే Sunrise hospital, Max Cure eye care వాళ్ళకి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు రోజుల్లో మరిన్ని కూడా అజీమ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
నా పేరు మొహమ్మద్ అజీం. నేను youth Congress general secretary 45 division. ఈరోజు ఇక్కడ రాజీవ్ పార్క్లో హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఒకటి కంటి పరీక్ష మరియు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా డాక్టర్ ఆల్ఫోర్స్ వి నరేందర్ రెడ్డి గారు రావడం జరిగింది. నేను ఇక్కడ ఉన్న ప్రజలను ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ముందుగానే ఏదైతే వ్యాధి ఉన్నదో దాన్ని తెలుసుకొని ఆ వ్యాధిని తొందరగా నివారించడానికి సులువుగా ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో నేను ఇక్కడ ఆధార్ అప్డేట్ కానీ, ఓటర్ ఐడి కార్డు కానీ, ఒక శానిటేషన్ వాళ్ళకి చీరల పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఎన్నో సేవా కార్యక్రమాలు డివిజన్లో చేస్తున్నాను, ఇంకా ముందు కూడా చేస్తాను. నన్ను ఇక్కడ ఆశీర్వదించడానికి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు రావడం జరిగింది మరియు చాలామంది ప్రముఖులు కూడా రావడం జరిగింది.